హాయ్ హలో, ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లా జామి మండల కేంద్రంలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నా, ఎంఆర్ ఆఫీస్ దగ్గర అయితే ప్రస్తుతానికైతే ఉన్నా. అన్నమురాజుపేట గ్రామస్తులు, ఎస్సీ గ్రామస్తులు జామి మండల కార్యాలయం దగ్గరే ప్రస్తుతానికైతే ఉన్నారు. దేనికోసం వచ్చారో వాళ్ళని ఆ గ్రామస్తులను అడిగి ఇక్కడ సిచ్యువేషన్ ఏం జరిగిందో అడిగి తెలుసుకుందామండి. సార్, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు మరి ఫిర్యాదు చేసేటప్పుడు ఎంఆర్ ఆఫీస్కి ఎందుకు రమ్మని చెప్పారు?
అంటే ఇప్పుడు ఏదైతే రెల్లి కులస్తులు నిరుపేదలు, నా పేరు ముందుగా కొత్తల గవర్నర్ అండి నా పేరు, నేను అఖిల భారత మానవ కుల సంఘం అధ్యక్షుడిని.
అవును చెప్ప.
ఈ పదవ తేదీని ఈ అన్నమురాజుపేట గ్రామంలో ఒక ఇరవై కుటుంబాలు, దళిత కుటుంబాలు, రెల్లి కులస్తులు నిరుపేదలు, పాపం వాళ్ళు ఈ ఊరు చివరిని చిన్న చిన్న పాకలు వేసుకుని కూలి పనులు చేసుకుని జీవిస్తున్నారు. అటువంటి వ్యక్తి పైన పద్మనాభ మండలానికి చెందిన కొంతమంది వచ్చి కులం పేరుతో దూషించి అనేక ఇబ్బందులకు గురి చేశారని చెప్పి ఫిర్యాదుదారుడు గురుమూర్తి జామి పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం జరిగింది. జామి ఎస్సీ గారు కూడా అక్కడికి వచ్చారు. ఏదైతే జరిగిందో అక్కడికి వచ్చి చూశారు. చూసినప్పుడేమో ఇది రెండు మండలాలకి సరిహద్దు, అది ఏదైతే ఆ భూములు ఉన్నాయో అవి పద్మనాభ రెవెన్యూలో ఉన్నట్లు ఎస్సీ గారు తెలిపారు. అదే కానీ జామికి సంబంధించింది అయితే మటు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే
అసలు కులం పేరుతో ఎందుకు దూషించారు, ఎవరు దూషించారు, ఏ కారణం చేత దూషించారు చెప్పండి.
అంటే పొట్నూరు గ్రామానికి చెందిన వ్యక్తులు ఒక ఇద్దరండి. ఇంటి ఎవరైతే వీళ్ళు నివాసం ఉంటున్నారో ఆ ఇంటిని ఆనుకొని కొన్ని భూములు ఉన్నాయండి వాళ్ళకి. ఆ భూముల కారణంగా ఆ భూముల పక్క నుంచి కానీ ఆ భూముల పై నుంచి ఎన్నో వాళ్ళ తాతండ్రుల నుంచి ఒక నటక నటకతో అయితే ఉన్నదండి. ఈ కుటుంబానికి వెళ్ళేందుకు చిన్నపిల్లలు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, లేదా కాయగూరలకు వెళ్ళాలన్నా, ఏ స్కూల్కి వెళ్ళాలన్నా అదే రూట్లో వాళ్ళ తాత ముత్తండ్రుల నుంచి కూడా ఒక కాలినడక రూట్ ఉందండి.
అవును,
ఆ రూట్లో ఇప్పుడు ఆయన ఏం చేశారంటే రూట్ని బంధించి వీళ్ళ ఇంటికి వెళ్లకుండా మొత్తం ఆ ఎవరైతే ఈ కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబానికి తోమ లేకుండా చేసిందే కాకుండా తక్కువ కులం పేరుతో దూషించి అనేక భయభ్రాంతులు గురి చేస్తున్నారని చెప్పేసి మా కార్యాలయానికి వచ్చి నాకు కూడా తెలపడం జరిగింది. నేను ఇదే విషయం పైన జామి మండలం తహసీల్దార్ గారిని అలాగే ఎస్సీ గారిని కూడా నేనే తెలిపాను. నా తరపు నుంచే ఈ విషయాన్ని తీసుకువెళ్ళడం జరిగింది. అదే తహసీల్దార్ గారు కూడా అది ఆర్ఐ గారి ద్వారా ఎంక్వైరీ చేసి గతంలో అది ఏ ఊరికి వస్తుంది, అది రెవెన్యూ ఏ రెవెన్యూలో ఉంది, అది చూసి ఖచ్చితంగా న్యాయం చేయిస్తాను మన మండలంలో ఉంటే అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరియు సంబంధించిన జిల్లా అధికారుల దృష్టికి కూడా మేము ఈ విషయాన్ని తీసుకువెళ్తాం త్వరలో.
Annamurajupeta గ్రామస్తులని మీరు అన్న చెప్తున్నారు. అన్నమురాజుపేట మీద ఏమైనా వీళ్ళకి ఇలా కులం పేరు మీద దూషిస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళకి ఏమైనా ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా
ఉన్నాయండి, ఆధారాలు ఉన్నాయి. ఏంటంటే అక్కడ పక్కనే కదండి ఆధారాలు ఉన్నాయి, చూసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత పక్కనే కదా, పక్కింటి ఇల్లు ఇంటి పక్కన భూములు ఖచ్చితంగా వస్తారు కదండి. పోనీ వేరే ద్వారం నుంచి రారు కదా. ఈ ఇంట్లో ఆనుకునే కొన్ని భూములు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో మొక్కలు కూడా వేసారు. అదే భూముల్లో కూడా కొన్ని ప్రభుత్వ స్థలాలు కూడా ఉన్నాయి. నేను ఆ విషయం కూడా కూడా పద్దనాము తహసీల్దార్ గారికి కూడా నేను ఈరోజు తీసుకెళ్ళాను. ఎందుకంటే నిరుపేదలండి, వారిపైన అది ఏ మండలాలు ఉన్నాయని కూడా నేను తహసీల్దార్ గారి దృష్టికి తీసుకువెళ్ళాను. ఖచ్చితంగా ఆధారాలు కూడా ఉన్నాయి, ఫిర్యాదులు సాక్ష్యాలు కూడా, ఫిర్యాదులు ఏదైతే పోలీసులు ఆశ్రయించామో దాంట్లో ఆధారాలతోనే మేము ఫిర్యాదు చేయడం జరిగింది.
సార్? సాక్షులు కాదు సార్, ఇక్కడ మెయిన్ ఎస్సీ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు కేసు నమోదు చేయాలంటే ఆ గ్రామం అనేది ఏ స్టేషన్కి సంబంధించిన పోలీస్ స్టేషన్ మనకు తెలియాలి. ఆ స్టేషన్ సంబంధించి అదే అన్నంరాజుపేటకు సంబంధించింది అంటే జామి పోలీస్ స్టేషన్ అనే ప్రూఫ్ అయి ఉంటే, అలాంటప్పుడు అన్నంరాజుకి ఆ పేటకు సంబంధించిన గ్రామస్తులకి ఆ అన్నంరాజుపేటలో ఏమైనా ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ ఇదే మండలానికి సంబంధించిన ఉన్నాయో లేవో అవి చెప్పండి.
అన్నీ ఉన్నాయండి సార్. ఎలక్షన్ కమి ఎలక్షన్ కమిషనర్కి ఇచ్చిన ఓట్లు, గుర్తింపు కార్డులు, రేషన్ కార్డులు, హౌసింగ్ స్కీములు, మొత్తం మొత్తం ఎల్పిసిస్ అన్ని రకాల హక్కులు కలిగి ఉన్నారండి.
అవి
మరి ఎస్ఐ గారికి మరి ఎంక్వైరీ చేసారో మాకు తెలియదు. పూర్తి గతంలో కూడా ఒక వ్యక్తి చనిపోతే అక్కడ పంచనామా రిపోర్ట్ కూడా అదే జామ్ పోలీస్ స్టేషన్లో కూడా జరిగింది. ఖచ్చితంగా జామ్ మండలానికి చేసిన పూర్తి ఆధారాలు, ఒక భారత రాజ్యాంగం ప్రశ్న పూర్తి హక్కులు కలిగే ఉన్నారు. మరి ఈ విషయం చూస్తుంటే మానవ హక్కులు ఉల్లంఘన జరిగినట్లే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పూర్తి ఆధార ఆధార్ కార్డు ఎలక్షన్ కమిషనర్ గారు ఒక మినిస్టర్ గారు ఉన్న ఏరియాలో, ఒక మినిస్టర్ గారు ఏరియాలో ఉంటున్న మండలం ఇది. అలాంటి మండలంలో అన్ని హక్కులు కలిగి ఉంటే మరి కేసు రిజిస్టర్ చేయలేదంటే కొంచెం బాధాకర విషయం. ఎందుకంటే మరి అధికారులు అందరూ కూడా అందరూ ఒక మండల మేజిస్ట్రేట్ గారు, ఒక మండల మేజిస్ట్రేట్ గతంలో కూడా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇచ్చారు. ఒక మండల మేజిస్ట్రేట్ గారు ఇచ్చిన క్యాస్ట్ సర్టిఫికెట్లు బేస్ చేసుకుని ఆలోచించారు సంబంధించిన అధికారులు. ఎందుకంటే ఆధార్ కార్డు ఎలక్షన్ కమిషనర్ ఇచ్చిన హక్కులు ఉంటుండగా ఇంకా మరి చూసారో లేదో నాకు తెలియదు, పూర్తి హక్కులు కలిగి ఉన్నారు. అటువంటి హక్కులు కలిగి ఉన్న నిరుపేదలు పోలీస్ స్టేషన్కి వెళ్తే మరి ఇప్పటికి రెండో రోజు జరిగిపోతుంది. ఎందుకంటే మా అధికారులు అంటే మాకు గౌరవం. దయచేసి మీరు పూర్తి విచారణ జరపండి. అది ఏ గ్రామానికి వస్తుంది, ఇంతకీ ఆధార్ కార్డులు ఎవరు ఇచ్చారు, హౌస్ స్కీమ్ స్కీములు ఎందుకు ఇచ్చారు, మరి వీళ్ళు మన మండలం కాదు ఇవన్నీ ఎందుకు చేశారు, గతంలో క్యాస్ట్ సర్టిఫికెట్లు ఎందుకు ఇచ్చారు?
ఓకే సార్, ఫైనల్గా అయితే మటుకు ఎంఆర్ఓ గారు ఏం చెప్తారు?
తహసీల్దార్ గారు అయితే వెరిఫై చేస్తాం సార్, గతంలో ఎలాగున్నాయంటే అలాగే కొనసాగుతుంది అని చెప్పేసి మా అందరికి కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పేసి జామ తహసీల్దార్ గారు చాలా చక్కగా మాకు స్పందించారు. ఖచ్చితంగా మా కుటుంబాలకి న్యాయం చేస్తారని చెప్పి హామీ ఇచ్చారు.
ఓకే సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు కొత్తల కొత్తల గవర్నర్, నేను అఖిల భారత మానవ హక్కుల సంఘం విజయనగరం జిల్లా అధ్యక్షుడిని.
ఓకే సార్, వాళ్ళని ఆ గ్రామస్తులను అడిగి ఇక్కడ సిచ్యువేషన్ ఏం జరిగిందో అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నమస్తే సార్, నా పేరు గురుమూర్తి సార్.
చెప్పండి, ఎందుకు ఎంఆర్ ఆఫీస్కి వచ్చారు చెప్పండి.
అయ్యా, మాకు తోవ ఇబ్బంది సార్. మేము అక్కడ శానాలు ఎనభై సంవత్సరాల నుంచి మేము అక్కడ నివసించున్నాము.
ఆ నివసించి ఉండడంలో మాకు ఏ ఇబ్బంది ఏది జరిగినా ఆ రైతుల దగ్గరికి వెళ్తే వాళ్ళు మొన్న పదో పదో తేదీన మేము నడిచి వెళ్ళిపోతుంటే వచ్చి పిలిటి పట్టుకొని రెల్లు లంజా కొడకలేరా, మీకు ఇలాగ హక్కు ఉందా, మీకు దారి ఉందా, మీకు ఏటి ఉందా, మీరు ఎందుకు ఇలాగ మీరు వస్తాంటారు, వాళ్ళకి నోటికి వచ్చినట్టు దురుసుగా మాట్లాడారు. పిలిటి నాపై
ఒక్క నిమిషం. ఈ విషయము మీ పెద్దలకు చెప్పారా?
మా ఊరు పెద్దలు చెప్పాం సార్. పెద్దలు చెప్తే సరే మాట్లాడదాంలే అన్నారు. పెద్దలు ఇంతవరకు న్యాయం చేస్తారని మేము పదో తేదీ జరిగిన దాన్ని ఇరవై రెండు వరకు మేము ఆగాం సార్.
అవును
ఎవరు కూడా మాకు సహకరించలేదు.
అవును
అప్పుడు మేము జామి పోలీస్ స్టేషన్ వరకు వచ్చాం సార్.
అవును.
పోలీసు వారికి మేము ఫిర్యాదు చేసాం.
ఎస్ఐ గారు ఏం చెప్పారు
ఎస్ఐ గారు ఆ పరిధి మాది కాదు, ఎస్ఐ గారు వచ్చారు సార్ నిన్న సాయంత్రం, ఆ పరిధి మాది కాదు, పద్నాలుగు స్టేషన్కి మీరు వెళ్ళండి, పద్నాలుగు జిల్లాది ఆ పరిధి, ఆ భూమి పద్నాలుగు జిల్లాకు సంబంధించింది అని ఎస్ఐ గారు అనేసారు సార్.
చెప్పండి. టీ నైన్ నుండి మీ మధ్య ఉండి, నా పేరు కృష్ణ అండి.
నేను నేను ఎలా కడతాను కేసు, అలా జాయింట్ పని ఏం చేయగలరంటే జాయింట్ కూడా అక్కడ ఉండదటండి. ఎవరు చూసి వాళ్ళు. కానీ ఏ కేసు కట్టినా సరే అన్న ఇది వీళ్ళ పరిధిలో ఉండదటండి, డిఎస్పీ గారి పరిధిలోకి వెళ్ళిపోతుంది ఇది.
అవునండి, అవును అవును సార్, డిఎస్పీ గారి పరిధి అది మనకు తెలుసు సార్. ఇప్పుడు ఈయన ఏంటంటే తను ఆశ్రయించారు పోలీస్ స్టేషన్, మాకు రక్షణ కల్పించండి, ఒక అతను కులం పేరు దూషించారు, మమ్మల్ని చంపేందుకు ప్రయత్నించారని చెప్పి ఫిర్యాదులు ఉండేటప్పుడు పోలీసులు వెళ్ళి గతంలో అక్కడ ఏమైనా కేసులు కట్టి ఉన్నాయా లేవా, ఇది మనకు సంబంధించిన వాళ్ళు కదా, మన మండలంలో అన్నీ ఉన్నాయి హక్కులు, అన్ని హక్కులు కలిగి ఉన్నారులే తెలుసుకోవాలి. ఇప్పుడు మేము భూములు కొల్లాలో చెట్ల కోసం విషయం మీద మేము ఇవ్వలేదు సార్ తమరు, ఎందుకంటే మేము మా మండలానికి చెందిన వాళ్ళు మేమంతా అని ఉద్దేశంతోనే తమరిని ఆశ్రయించాం సార్ ఎస్ఐ గారు.
నేను ఇప్పుడు నా పరంగా పర్లేదు, కేసు కట్టాను రైట్స్ నాకు ఉండదు. అతను ఏమో క్లియర్ చెప్పేస్తాను, నా జ్యూరిడిక్షన్ కాదు కాబట్టి నేను కట్టను క్లియర్గా నేను చెప్తాను. ఆయన అదే అని క్లియర్ చెప్తాను.
అయితే రాసి ఇచ్చి మన అతను మనకి ఇచ్చి మనకి ఇచ్చేసి మరి
ఇంకా నాకు కూడా అదే చెప్పాడు ఇప్పుడు ఆయన. ఇక్కడ మనం
సార్ మీ మీ ఆయన జ్యూరి నిన్నే చెప్పారు, నా జ్యూరిడిక్షన్ కాదు ఇది, ఎంఆర్ఓ గారి జ్యూరిడిక్షన్ తేలిస్తే ఇటు వస్తే ఇటు, అటు అయితే అటు.
నేను పంపించాను, పంపిస్తే కదండి అది పొట్టూరు అని చెప్పారు.
అవునండి, కొట్టిన చెప్పారు.
అతను అన్నారు, ఇతను అన్నారా,
వీళ్ళకి వాళ్ళ దగ్గర కొనుక్కున్నటువంటి జామి తాలూకా పెన్షన్లే సచివాలయమే, ఆధార్ కార్డులు ఇక్కడే.
అవన్నీ ఉన్నాయి, ఆయన ఒప్పుకుంటున్నారు. కానీ అక్కడ అది అంటుంది అది
అంటే మీరు అంటుంది ఏంటంటే రేపు పొద్దున్న వీళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కానీ విశాఖపట్నం జిల్లాలంటే టీసీలు గీసీలు అన్నీ మార్చుకోలేరు కదా. ఇప్పుడు అదే తర్వాత ఇక్కడే మీరు తమరు ముకుంది సీన్ కానీ ఆన్లైన్ అడిగితే ప్రీవియస్ ఐదేళ్ళ కింద జగన్ ప్రభుత్వంలో ఇక్కడి నుంచి ఎల్పీసీలు ఇస్తే వాళ్ళకి హౌసింగ్ కాలనీలో పేమెంట్లు పడ్డాయి.
క్యాస్ట్ సర్టిఫికేట్ ఎక్కడ తీసుకుంటుంటే క్యాస్ట్ సర్టిఫికేట్
ఆన్లైన్ ఎవిడెన్స్ అంతాను తమరు అది బుర్రలో పెట్టుకుని
ఒక అది నేను ఎంక్వైరీ పంపిస్తాను. కానీ ఆర్ఐ గారు ఒకసారి రేపు వెళ్ళండి, ఒకసారి వెళ్ళేసి కరెక్ట్గా ఈ what is what అనేది స్టేటస్ చూసుకొని పరిస్థితి చూసుకొని నోట్ చేసుకోండి.
ఎల్పీసీ సర్టిఫికేట్ తమరు ఇచ్చిన ఉన్నాయి సార్,
ఒకసారి గ్రామస్తులతో కూడా స్టేట్మెంట్ తీసుకోండి.
పోనీ సార్ ముందుగా తర్వాత సంగతి జీరో ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ ఏదో ఒక తర్వాత సంగతి.
నేను చేయండి.
ముందు మనం ఏదైనా ప్రాణహాని జరిగితే అక్కడ కనీసం ఎఫ్ఐఆర్ ఏదైనా కొట్టుకుంది, జీరో ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయాలి అతను
కొట్టుకుంటాం.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు పద్మనాభం తెలిస్తే ఏం ప్రాబ్లం ఉందా అని అడుగుతున్నా.
ఆశ్రయించినప్పుడు.
అది నాకు అదొకటి చాలా డౌట్ వచ్చింది, అందుకు ఏదో ఒకటే కదా అనేసి.
పద్మనాభ సీఏ పద్మనాభ సీఏ గారిని సార్ అడిగాను సార్, నేను సీఏ గారు నైట్ మాట్లాడాను సార్.
సీఏ గారు ఎస్ఐ గారు పెట్టండి,
అదే
సీఏ గారు
సీఏ గారి సంబంధం ఏంటుంది?
సీఏ గారు సరే అతని సమస్యగా స్టేషన్ అంతా సీఏ గారికి హ్యాండ్ ఓవర్ అండి ఇక్కడ
లేదు సార్, అదే పద్మనాభం ఎస్హెచ్
అదా
పోలీస్ స్టేషన్లోను.
ఎస్హెచ్ఓ సిఏ సార్.
అదా
ఎందుకంటే ముందుగా
పద్మనాభం
ఎస్హెచ్ఓ సిఏ అయితే అక్కడ
కొన్ని మండలాల్లో
ఇప్పుడు ఎస్కోట ఎస్హెచ్ఓ సిఏ సార్. ఇప్పుడు మండలం కాబట్టి ఎస్ఐ సార్.
మూడు మూడు సీఏలు.
కొన్నాటికి సీఏ ఉంటారు సార్, పెద్ద కాబట్టి.
ఓకే ఎవరు? ఓకే.
డిఎస్.
మా కులాన్ని కించపరిచిన వారిని, మా కులాన్ని కించపరిచిన వారిని, మా కులాన్ని కించపరిచిన వారిని, మా కులాన్ని కించపరిచిన వారిని జామి తహసీల్దార్ గారు, జామి తహసీల్దార్ గారు, జామి తహసీల్దార్ గారు, జామి తహసీల్దార్ గారు, జామి తహసీల్దార్ గారు కుల వివక్షపై మా కులాన్ని కించపరిచిన వారు,
కులం పేరుతో దూషించిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలా?
కులం పైన దూషించిన వ్యక్తిని
ఒకరు అనండి, కులం పేరుతో దూషించిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
కులం పేరుతో దూషించిన వ్యక్తిపై
కులం పేరుతో దూషించిన వ్యక్తిపై, కులం పేరుతో దూషించిన వ్యక్తిపై, కులం పేరుతో దూషించిన వ్యక్తిపై, కులం పేరుతో దూషించిన వ్యక్తి.
చర్యలు తీసుకోవాలి.